నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. భారత వ్యవసాయ రంగాన్ని అమ్మకానికి పెట్టిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నాయకులు సోమయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి భూక్యా చందు నాయక్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలోని నెహ్రు పార్క్ వద్ద నిరసనలు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మంగ బీరయ్య అధ్యక్షత వహించగా భూక్యా చందు నాయక్, సొప్పరి సోమయ్యలు హాజరై మాట్లాడుతూ స్వేచ్ఛా వాణిజ్యం పేరుతో వ్యవసాయం, పాడి పరిశ్రమలు, చేపల పెంపకం పట్టడం, అమెరికాతో ఇండియా అసమాన ఒప్పందాలను రద్దు చేయాలని, అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తే ఆలోచన విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
అమెరికా సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడు మన ఇండియాకు వస్తున్నటువంటి ఆయనను రావద్దనే ఆలోచనతోటి రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ముఖ్య చందు గారు మాట్లాడాలని కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అమెరికా ఉపాధ్యక్షులు వ్యాన్స్ భారతదేశానికి రావద్దు, భారతదేశం ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం అమ్మకానికి సిద్ధంగా లేదు, కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, అదేవిధంగా పాడి రైతుల పరిశ్రమను, అదేవిధంగా ముదిరాజులకు ఉపాధి కల్పిస్తున్నటువంటి చేపల పెంపకాన్ని అమెరికాకు చౌకగా కట్టబెట్టాలనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వము భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని అమెరికాకు అప్పజె.